జై తెలంగాణ, జై KCR. అసలు ఎందుకు నేను అంత హ్యాపీగా, నేనే కాదు తెలంగాణ ప్రజలు మొత్తం హ్యాపీగా ఉన్నారు. ఇంకొక రోజు ఎప్పుడు గడుస్తుందా, సండే ఎప్పుడు అవుతుందా, ఈ రజతోత్సవ సభ ఎప్పుడు పూర్తి అవుతుందా హ్యాపీగా అని ఒక ఇంటి మనిషిలాగా అందరూ అనుకుంటున్నారండి. నేనే కాదు, మహిళలు, వృద్ధులు ప్రతి ఒక్కరు. ఎందుకంటే KCR సార్ చేసిన సంక్షేమ పథకాలు అలా ఉన్నాయి. 10 సంవత్సరాలు ప్రతి ఒక్కటి కూడా మహిళలకైనా షాదీ ముబారక్ అన్ని ప్రతి ఒక్కరి ముస్లిం, హిందూ, మత ఏం లేకుండా ప్రతి కమ్యూనిటీని అన్ని రకాలుగా తీసుకుపోయిండు సార్ KCR సార్, ముందుకు తీసుకుపోయిండు. ఈ సంవత్సరంన్నర కాలంలో ప్రజలు మొత్తం ఇప్పుడు రైతులైనా ఏడుస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయట్లేదు, పెన్షన్స్ ఇవ్వట్లేదు. ఇప్పుడు మన ఈ సభను సక్సెస్తోని వాళ్ళకి తెలిసిపోతుంది KCR బాపు అంటే ఏంటిది అనేది తెలిసిపోతుంది. జాతిపిత KCR బాపు తెలంగాణ తీసుకొచ్చిండు, అభివృద్ధి చేసిండు, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మన తెలంగాణ నెంబర్ 1 చేసిర్రు. కానీ పాపం ప్రజలకు తెలియక 6 గ్యారంటీలు అమలు కాని గ్యారంటీలు చెప్పి మోసపోయారు. ప్రజలు కూడా, మహిళలు కూడా అంటున్నారు, ఎందుకు మాకు ఫ్రీ బస్ అవసరం లేదు, 2000 ఇస్తా అని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, 4000 ఇస్తా అని చెప్పి 2000 ఇస్తుంది. అది ఇంకా జీతాలు కూడా సరిగా రావట్లేదు. ప్రతి ఒక్క దానిలో కూడా అసంతృప్తి ఉందండి. మా ఈ సభతో KCR గారు ఏం చెప్తారంటే మళ్ళీ మేము ముందుకెళ్ళిపోతాం, మొత్తం యాక్టివ్ అయిపోయి మళ్ళీ ప్రజలకు కూడా రైతులకైనా అందరికి తెలిసిపోతుంది KCR బాబు అంటే ఏంది చేసింది, అయ్యో మేము ఓటేసి తప్పు పడ్డాం, ఇప్పుడు ఇంకొకసారి అట్లా చేయము అని ఇంకా 100 ఏళ్ళైనా మా KCR బాబునే ఉంచుతారండి.
KCR గారి సభ ఏర్పాట్లను చూసి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా అంత ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అక్కడ, ఎందుకంటే అందరు రావాలనుకుంటారు. చాలా మేము అనుకున్న దానికంటే డబుల్ త్రిబుల్ జనాలు హాజరవుతారు ప్రజలు, ఎందుకంటే ప్రజల గుండెల్లో ఉన్నారు KCR బాబు. సో అంత ట్రాఫిక్ జామ్ అయ్యి లోపలికి రావడానికి కూడా వచ్చే అంత ఉండదన్నమాట, ఎందుకంటే మొత్తం క్రౌడ్ ఉంటుంది కదా సార్, చాలామంది ఉంటారు కదా. సో అక్కడ కూడా ఎక్కడెక్కడ అంత ట్రాఫిక్ జామ్ అయ్యి అట్లా కూడా అనిపిస్తుంది మాకు. సత్యం
KCR గారి సభ పట్ల కరీంనగర్ ప్రజల స్పందన ఎలా ఉంది?
చాలా బాగుందండి. కరీంనగర్ నుండి చాలా మందిని తరలిస్తున్నాడు మా గంగుల కమలాకర్, కొప్పులీశ్వరన్ అందరు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త నుంచి కూడా ఒక్కొక్క కార్యకర్త మేము కూడా ఒక 100 మంది 1000 మంది స్వచ్ఛందంగా తీసుకురావడానికి కూడా రెడీగా ఉన్నామండి. మహిళలు కూడా అసలు ఎండకే అని చూడకుండా ఈవినింగ్ మీటింగ్ అయితే 10కే వచ్చి ఇక్కడ ముందు కూర్చోవాలి, KCR బాబుని చూడాలి, ఏం చెప్తారు వినాలి, అట్లా అంత సంతోషంలో ఉన్నారండి.
మేడం, మీరు వచ్చి ఈ సభా స్థలాన్ని చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది సభా స్థలం?
మాకు చాలా బాగా అనిపిస్తుంది. రైతులకు కూడా ఏం నష్టం కలగకుండా, వాళ్ళని ఏం నొప్పియకుండా, వాళ్ళని ఏం బాధ పెట్టకుండా, వాళ్ళకు చేసే సౌకర్యాలు చేస్తూ కూడా ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. మళ్ళీ ఆయన గెలిచి ఒకసారి గెలిచినప్పుడు కూడా ఇదే సభ ఇలాగే పెడతాడని మేము కలగంటూ ఉన్నాం. ఇప్పుడే ఆయనే మళ్ళీ వస్తాడు. మాకెన్నో చేసిండు మా కుటుంబం వర. మేము చెప్పాలంటే చాలా తక్కువనే, ఎన్ని చెప్పినా తక్కువనే. వికలాంగులకు సైకిల్ లాంటివి, వీల్ చైర్స్, డబ్బులు, పింఛన్స్, వితంతులకు అందరికి మా ఇంట్లో వరకే మా అత్తమ్మకు పింఛని, మాకు రుణమాఫీ, మా పాప పెళ్ళి డబ్బులు, మ్యారేజీ బాబుతో డబ్బులు ఇచ్చారు, కళ్యాణ లక్ష్మి డబ్బులు ఇచ్చారు.
కళ్యాణ్ లక్ష్మి.
ఇంకా ఎన్నో కొన్ని ఉన్నాయండి చెప్పాలంటే, ఇంకా చాలా చాలా ఉన్నాయి ఆయన గురించి. ఆయన ఎప్పుడు ఇప్పుడు మళ్ళీ ఆయనే వస్తాడు, మళ్ళీ ఇదే సభ ఇదే రకంగా ఆయన వచ్చిన తర్వాత కూడా ఇదే రకంగా సభ పెడతాడు అని మేము కలగంటూ ఉన్నాం ఇప్పటి వరకు మట్టుకి.
ఓకే మేడం, మీరు కరీంనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చారు కదా, మీరు ఈ సభను చూడడానికి సభ మొత్తం పరిశీలించారు, సభ స్థలాన్ని.
అవును సార్, ఎస్.
మీరు మీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మహిళలకైనా కానీ ఇప్పుడు కింద కార్పెట్స్ వేశారు, చైర్స్ వేశారు, పార్కింగ్ పెట్టారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వారికి 4 నెంబర్ అని పార్కింగ్ పెట్టారు. అన్ని డీటెయిల్గా మనకు ప్రతి ఒక్కటి కూడా KCR సార్ అన్ని చేశారు. మజ్జిగ ప్యాకెట్స్, వాటర్, అన్ని రకాలుగా మహిళలకు ఇబ్బంది కావద్దు, వచ్చిన వాళ్ళకి ప్రజా ఇందులో వచ్చిన వాళ్ళకి, సభకు వచ్చిన వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా చాలా మంచి ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు 2 డేస్ ముందు నేను వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ఈ రోజే సభ అన్నట్టు మొత్తం అన్ని పనులన్నీ చకచకా పూర్తి అయిపోతున్నాయండి. అందరూ కూడా తరలి రావాలి, కరీంనగర్ నుంచి ప్రతి జిల్లా నుంచి తరలి రావాలి, ప్రజల యొక్క KCR కోసం రావాలి, వస్తారు, సభను కూడా ఫుల్ సక్సెస్ చేస్తారండి.